నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. విజయ శారీస్ వివేకానంద నగర్ కాలనీ కూకట్పల్లి బ్రాంచ్లో ఉన్నానండి. మెయిన్ బ్రాంచ్ మనకి యాస్బెస్టాస్ కాలనీలో ఉంది, కూకట్పల్లి. మీరు వెళ్ళాలి అనుకుంటే అక్కడికే వెళ్ళిపోయి మీకు ఆర్డర్, అంటే మీరు శారీ బిజినెస్ వారు కొంచెం కొత్తగా ఆలోచించాలి, కొత్తగా నేను శారీస్ ఇవ్వాలి, ఎందుకంటే ప్రజెంట్ మార్కెట్లో చాలా పోటీ నడుస్తుంది. ఒకటే వెరైటీ చీర కొన్ని చోట్ల ధరలు హెచ్చు తగ్గులు ఉంటున్నాయి. ఇటువంటప్పుడు ఏంటంటే కొంచెం మనకి మన చీరలు కూడా మిగిలిపోతూ ఉంటాయి, బోర్ కొడుతూ ఉంటుంది. అట్లా కాకుండా మీకు కొంచెం స్పెషల్గా వెళ్ళాలి అంటే విజయ్ గారి హెల్ప్ తీసుకోవచ్చండి. ఇలా వర్క్కి వెళ్ళొచ్చు, మంగళగిరి మీద పట్టు మీద వర్క్లు వెళ్ళొచ్చు, లేకపోతే మీకు నచ్చిన డిజైన్స్ తోటి బ్లౌజులు చేయించుకోవచ్చు. కాకపోతే కొంచెం బల్క్గా మీరు ఆర్డర్ ఇస్తే మీకు చక్కగా వాళ్ళు చేసిస్తారు. హైదరాబాద్లో డిజిటల్ ప్రింట్కి సంబంధించి లేటెస్ట్ ప్రింట్స్ అన్నీ వేసేది వీరే. ఆ డిజిటల్ ప్రింట్ మిషనే చాలా కాస్ట్, లక్షల్లో ఉంటుందన్నమాట. ఇంకా అది అంటే దగ్గర దగ్గరగా
మనకు 70 లక్షలు కోటి దగ్గర.
70 లక్షలు అంటే కోటికి దగ్గర ఉన్నట్టే. ఎందుకంటే లేటెస్ట్ డిజైన్స్ అండి. అలా మీరు ఏదైనా తీసుకుని చక్కగా మీరు ఏదైనా డిజైన్ చేయించుకుని అలా కొత్త కొత్తగా ఇస్తే మీకు కొత్త కస్టమర్స్ కూడా యాడ్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాంటివన్నీ కూడా విజయ్ గారి దగ్గర మీరు ఆ సర్వీస్ను ఉపయోగించుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే మనకి ఆ మూల దాకా వెళ్ళక్కర్లేకుండా రీటైల్ వాళ్ళకి ఏంటంటే మీ అందరి కోసం పాపం ఒక ఇల్లు తీసుకుని ఆవిడ ఇక్కడ పెట్టడం జరిగింది. ఇక్కడ బాగానే కనెక్ట్ అవుతున్నారు, ఇంకా తెలియని వాళ్ళు కూడా కనెక్ట్ అయితే బాగుంటుంది.
కన్నా
ఇక ఈరోజు శారీస్ అయితే నేను మాట్లాడడం కంటే కూడా విజయ్ గారు చెప్తే బాగుంటుంది. ఎందుకంటే విజయ్ గారు ఈసారి కలకత్తా, బెనారస్ వెళ్ళలేదు, రాజస్థాన్కి వెళ్ళారు. ఇవన్నీ రాజస్థాన్ శారీస్, మనకి ఎక్కడా దొరకనటువంటి డిజైన్స్, మంచి బాందినీలో మంచి మంచి క్వాలిటీతో ఉన్న శారీస్. హాయ్ మేడం, ఎలా ఉన్నారు?
హాయ్ అండి. ఫైన్ మేడం, బాగుంది.
రాజస్థాన్ ఎన్ని రోజులు ట్రిప్ వేశారు?
4 డేస్ వెళ్ళానండి.
4 డేస్ పట్టిందే.
4 డేస్ పట్టింది.
అచ్చా, ఇప్పుడు ఇందులో వీడియోలో మనం అన్ని రాజస్థాన్వే.
అవునండి, కొన్ని అన్ని మిక్స్డ్ ఉన్నాయి, కొన్ని వేరేటి కూడా ఉన్నాయి, జార్జెట్స్ కూడా ఉన్నాయి.
అచ్చా, రాజస్థాన్ అనగానే మనకు సాధారణంగా క్రేప్, ప్యూర్ సిల్క్ కోట, జరీ కోట, బాందని ఎలా వస్తుంది కదా.
డోలు బాగుంది. అవునండి,
ఇది చాలా బాగుంది శారీ. ఇది మనకి క్రేప్ వస్తుందా, జార్జెట్ వస్తుంది, ప్యూర్ జార్జెట్.
జార్జెట్ అండి, ప్యూర్ జార్జెట్. జార్జెట్ పైన వస్తుంది హ్యాండ్ బాందిని, మళ్ళీ hand work mirror
ఓ hand work కూడా చేశారు, మిర్రర్ వర్క్ కదా ఒక్కొక్క చీరకి ఓపిక్గా.
చేశారు.
కానీ ఇది పాలిష్ చేయించుకోవాలి.
అవును,
ఒకవేళ వీళ్ళు కొన్నవాళ్ళు మీరు చేసి ఇవ్వండి అంటే మీరు ఏమైనా ఇవ్వగలుగుతారా?
చేసేస్తాను, చేసేస్తాను.
అలా కూడా ఇస్తారండి. లేదు మేము చేయించుకుంటామంటే మీరు తీసేసుకోవచ్చు. కానీ బ్లౌజుకు కూడా మంచి వర్క్ వచ్చి,
వర్క్ వచ్చి
ప్యూర్ జార్జెట్ మీద హ్యాండ్ బాందని బ్లౌజ్ కూడా చక్కగా వచ్చింది. అసలు పిల్లలకైతే సూపర్ అండి.
బాగుంది.
ఇంక ఈ శారీ ఎంత బాగుంటారో పిల్లలు, మనం కూడా కట్టుకోవచ్చు, కట్టుకోకూడదని ఏం లేదు. చాలా బాగుంది. ఎంతవరకు ఉంటాయి మేడం?
6,500 అండి.
6,500లో చాలా చక్కటి చీర అండి. హ్యాండ్ బాందని చక్కగా మనకి ఎక్కడా లేవు సిటీలో, అంటే నేను చేసే స్టోర్స్లో అయితే లేవు. ఇలా హ్యాండ్ బాందిని వస్తుంది, హ్యాండ్ వర్క్ వస్తుంది, బ్లౌజ్ కూడా మీకు బాందినితో వస్తుంది.
బ్లౌజ్ కూడా
నచ్చిన కలర్ వెంటనే తీసుకోండి.
వావ్, ఇది కూడా బాగుంది. పింక్ కదండి, సేమ్ శారీలో పింక్ మీకు బ్లౌజ్ ఇలా వస్తుంది.
అవును.
బ్లౌజ్ కంటే హ్యాండ్కి మనకి వర్క్ కూడా ఉందండి. ఇవి ఇలాగే కనిపిస్తాయి, కానీ వన్స్ మనకు ఒకసారి పాలిషింగ్ అయిపోతే మీకు చీర అందం తెలుస్తుంది.
చేస్తే
6,500 మాత్రమే. మీకు నచ్చిన వారు మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చండి.
వచ్చింది.
రీజనబుల్గానే ఇస్తున్నారు.
అవును.
ఎందుకంటే 8, 12 ప్యూర్ అంటే అని అంటారు, అట్లా లేకుండా మనకి విజయ్ గారి దగ్గర నుంచి మంచిగా వచ్చిందండి శారీ.
ఇది లాగేస్తే ఫుల్ లెంత్ వస్తుంది.
లాగి చేస్తారు. అవును, ఇలా మొత్తం లాగితే అప్పుడు అంత పెద్ద చీర అవుతుంది.
అదే పెద్ద చీర అవుతుంది.
పిల్లలకి చాలా బాగుంటుంది ఇది. ఇవన్నీ ఇలాగే కనిపిస్తాయి. మీరు కలర్ సెలెక్ట్ చేసుకుంటే మీకు పాలిషింగ్ చేసి పంపిస్తారు.
ఇది కొంచెం కాస్ట్ ఎక్కువ అండి.
ఇది కొంచెం కాస్ట్ 8,500 తెలుస్తుంది క్లాత్, దానికి దీనికి డిఫరెన్స్ తెలుస్తుంది.
కాస్ట్ ఎక్కువ. ఇది 85. 85. తేడా ఉంది.
చాలా బాగున్నాయండి. మీ ఇష్టం, 6,500కి వెళ్తారా 8,500కి వెళ్తారా అనేది మీ ఇష్టం. అంటే చూడ్డానికి అన్నీ ఒకలా కనబడతాయి కానీ ఫ్యాబ్రిక్ అనేది చేంజ్ ఉంటుంది.
తేడా అవును. వర్క్ కూడా తేడా. వర్క్ కూడా వచ్చింది దీంట్లో.
ఇలా వచ్చిందండి మొత్తం వర్క్ కూడా మనకి లెహరియా డిజైన్ లాగా చాలా అందంగా చేశారు. ఈ చీర అందం తెలియాలంటే పాలిషింగ్ అవ్వాలి. ఇది ఒక కలర్ మనకి బాందినీలోనే దొరుకుతుంది రాజస్థాన్ వారి దగ్గర.
అవునండి. అవునండి.
మనకి మామూలు శారీస్ మీద ఇంత డార్క్ బ్లూ రాదు, ఆనంద బ్లూ రాదు, డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది. కానీ ఒక రాజస్థాన్ శారీస్ మీదే బాగా వస్తుంది.
ఈ కలర్
చాలా బాగుందండి. మీకు నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఒకవేళ మీరు పాలిషింగ్ చేసి పంపించమంటే పాలిషింగ్ చేసి పంపిస్తారు.
చేస్తే పంపిస్తా.
ఇది కూడా బాగుందండి కదా.
ఇది వర్క్. ఇది మొత్తం మిర్రర్ వర్క్.
ఇది మనకి గోటాపత్తి వర్క్ చేశారు.
వర్క్. అవునండి.
దీన్ని ఒక్కసారి మనం పాలిషింగ్ చేయించాలండి. చేయిస్తేనే ఈ చీర అందం అనేది తెలుస్తుంది.
తెలుస్తుంది.
ఇలా పట్టుకోండి, ఇది కలిపి వేసేసినట్టున్నారు. ఇది శారీ అంతా కూడా బార్డర్ ఇలా వస్తుందండి. ఇంకొంచెం హైగా కావాలి మాకు పార్టీ వేర్గా అని అనుకుంటే మీరు దీనికి వెళ్ళచ్చు. ఇది కూడా బాగుంది. బ్లౌజ్ ఇది వస్తుందేమో కదండి, బ్లౌజ్ కూడా హ్యాండ్స్కి వర్క్ వస్తుంది.
ఇలా వస్తుంది. అవునండి. బ్లౌజ్కి హ్యాండ్స్కి వర్క్ వస్తుంది.
వావ్, చాలా బాగున్నాయి. ఒక్కసారి పాలిషింగ్కి వెళ్ళాలంటే ఈ కలర్స్ మాత్రం ఇందులోనే దొరుకుతాయి. ఇది ఒకటి బాందినీలోనే దొరికే కలర్.
వైలెట్.
ఇలా ఫుల్గా బాగా కనిపిస్తుందండి. 8,500 ఉన్నాయి ఈ శారీస్. అంతకుముందు చూసినవి 6,500. నెక్స్ట్ వస్తుంది పట్టు.
ఇది పట్టు.
మనకి పట్టు ఫ్యాబ్రిక్ తీసుకుని ఇదంతా కూడా మొత్తం బాందిని చేశారు.
బాగుందండి.
ఇది కూడా మొత్తం ఇలా బాందిని అవ్వాలంటే అలా మొత్తం ఇలా అయితే చీర అటు మీరు పట్టుకోండి, ఇటు నేను పట్టుకుంటా.
ఇలా
ఇలా అయితే మీకు చీర అందం తెలుస్తుందండి.
ఇలా వస్తుంది.
ఇది పట్టు పళ్ళు ఇచ్చారు. బ్లౌజ్ కూడా మనకి బాందినిలోనే వస్తుందా? బ్లౌజ్ అచ్చా, బ్లౌజ్ పట్టు బ్లౌజ్ ఇచ్చారు.
ఇది ప్రింటెడ్.
ఈ బ్లౌజ్ వస్తుందండి. ఈ శారీ అంతా ఇలా వస్తుంది. ఇది ఎంతవరకు ఉంది మేడం?
12,500.
సారీ, 12,500 అండి.
12,500.
ప్యూర్ బాందని పట్టు వచ్చింది మనకి, రెండు వైపులా కూడా బార్డర్ వచ్చి మిడిల్ శారీని ఏంటంటే మీరు రోలింగ్ చేయిస్తే చక్కగా బాందిని ఎంత కనబడుతుంది.
లుక్ తెలుసు.
బ్లౌజ్ మనకి పట్టు బ్లౌజ్ వస్తుంది. ఇందులో కలర్స్ చూద్దాం, వీడియో మీరు స్కిప్ చేయకండి. చీర ఇది బాగుందండి, అది కూడా బాగుంది కానీ మేము పూర్తిగా చూపించలేకపోయాము.
అవును. అవును.
ఇది ఏంటంటే మనకి షిబోరి ఇచ్చారు, పళ్ళులో షిబోరి ఇచ్చి మిడిల్ అంతా కూడా ఇది బాందిని, మొత్తం మనకు బాందిని ఇలా వస్తుంది, హ్యాండ్ బాందిని.
షిబోరి.
రెండు వైపులా కూడా పట్టు బార్డర్ వచ్చింది.
బార్డర్.
బ్లౌజ్ మళ్ళీ మీకు ఈ పట్టు బ్లౌజ్ వస్తుంది, ఇలా వస్తుందండి. ఎంత బాగుందో శారీ. ఈ ఒక్కసారి పాలిషింగ్ అయ్యి కడితే మాత్రం అందరూ అడగాల్సిందే. సేల్ చేసినప్పుడు కూడా ఇలాగే ఉంటాయండి వాళ్ళ దగ్గర, మనం అక్కడ తెచ్చుకున్నా కూడా ఇదే పరిస్థితి.
అక్కడ.
చేసి పెడితే పాడవుతాయనో ఏమో మరి ముందు పెట్టరు.
చెయ్యరు.
ఇదండి ఎంత క్లియర్గా ఎలా కనిపిస్తుందో కదా, అసలు మామూలుగా లేవు చీరలు ఇవి, అద్భుతంగా ఉన్నాయండి. 12,500 పట్టు బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఇది పట్టు, మనకి మిడిల్లో అంత బాందని బుటీ ఇచ్చారు, మళ్ళీ బార్డర్లో పైతని బార్డర్.
బాందిని. పైథానీ బార్డర్.
చాలా బాగుందండి ఈ శారీ. ఇప్పుడు మనకి ఇలాంటివి ఎక్కడ మార్కెట్లో ఎక్కువ లేవు, మీకు నచ్చిన వారు తీసుకోవచ్చు. అలాగే విజయ శారీస్ వారి స్పెషల్ ఎగ్జిబిషన్స్ ఉన్నాయండి ఈ నెల 25, 26, 27 తేదీలలో. ECIL near Radhika theatre దగ్గర NSIC marketing and business conference hall ఉంది. ఆ హాల్లో ఈ ఎగ్జిబిషన్ కండక్ట్ చేస్తారు. సో మీరు ఆ ఎగ్జిబిషన్కి పెడితే ఏంటంటే ఇటువంటి శారీస్ నుంచి పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, వాటన్నిటితో పాటు ఇక బ్లౌజులు. విజయ్ గారు అంటే బ్లౌజులు, బ్లౌజులు అంటే విజయ్ గారు. వాటితో పాటు చీరలు కూడా చాలా బాగుంటాయండి. ఎందుకంటే నేను కట్టుకున్నదే మంగళగిరి పట్టు శారీ. ఇలాంటివి ఎన్నో శారీస్ మీ దగ్గర మీకు అందుబాటులో ఉంటాయి. సేమ్ పట్టులో మరొక కలర్ చూద్దామండి. ఇది ఒక కలర్, ఇది కూడా చాలా డిఫరెంట్గా ఉంది కలర్. ఎగ్జిబిషన్లో మనకి ఈ శారీస్ అన్నీ అందుబాటులో ఉంటాయండి.
ఉంటాయండి.
ఓ ఇవన్నీ కూడా మీకు ఎగ్జిబిషన్కి వస్తాయండి. సో మీరు ఎగ్జిబిషన్కి వెళ్తే చక్కగా దగ్గరుండి చూసుకోవచ్చు, నచ్చిన చీరని మీరు సెలెక్ట్ చేసుకుని తీసుకోవచ్చు. పైన మునియాస్ వచ్చాయి, కింద బార్డర్ అంతా కూడా మనకు చాలా అందంగా వ్యూ చేశారు. మిడిల్లో చాలా బాగుంది శారీ. ప్యూర్ బెనారసీ, సారీ రాజస్థాన్ ఏమంటారు బాందిని శారీస్.
బాందిని శారీ.
ఓకే, చూడడానికి వీడియోలో సింపుల్గా కనబడుతుంది కానీ ఇది హెవీ శారీ కదా.
అవును.
ఎందుకంటే ఇంత హ్యాండ్ వర్క్ అంటే అసలు ఎంత ఓపికగా కుట్టాలో. కాంతా వర్క్ అండి, మొత్తం మనకి హ్యాండ్ వర్క్ చేశారు. పళ్ళు ఇలా వస్తుంది. శారీ అంతా మనకి మిడిల్లో బాందిని ఇచ్చి రెండు వైపులా కూడా కాంతా వర్క్.
వర్క్.
చాలా అంటే చాలా బాగుందండి శారీ. అంటే మనం ఈ బాందినికి సంబంధించి మంచి మెరూన్ ఉంటుంది కదా, ఆ మెరూన్ మంచి కలర్, తిలకం అనొచ్చు, తిలకం రెడ్ ఏమో కదా.
అవునండి. అవును.
ఇదండి బాందిని మొత్తం శారీ అంతా ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా ప్యూర్ పట్టు. ప్యూర్ పట్టుకి ఏంటంటే మళ్ళీ హ్యాండ్స్కి మనకి వర్క్ వచ్చింది.
వర్క్ వచ్చి.
ఇంకా బాందిని ఇష్టపడే వాళ్ళకి ఇంత కలెక్షన్కి ఎక్కడా దొరకదండి. చాలా బాగున్నాయి. ఎంత ఉందండి ఇది?
ఇది 16,500.
16,500. ప్యూర్ మనకి పట్టు వస్తుంది.
పట్టు. పట్టు.
ప్యూర్ పట్టు మీద బాందిని చేసి మళ్ళీ కాంత వర్క్, హ్యాండ్ వర్క్ చేశారు. ఇది కూడా చాలా బాగుంది. మంచి కలర్ అండి, పింక్, లైట్ పిస్తా గ్రీన్ లాంటిది ఇచ్చారు. ఇలాచీ కలర్ అని కూడా అనొచ్చు, అలా ఇచ్చారు. శారీ అంతా ఇలా వస్తుందండి. సూపర్ శారీస్, చాలా బాగున్నాయి. మీకు నచ్చాల్సింది ధర, కలర్ నచ్చితే కొనుక్కోవచ్చు. నెక్స్ట్ శారీ సేమ్ అదే డిజైన్లో, కాకపోతే మన పళ్ళులో వర్క్ మారినట్టుంది.
అవునండి.
కానీ ప్రింట్ లాగా ఎంత బాగా చేశారండి అసలు.
అవును.
ఎక్కడ వర్క్లా లేదు ఇది.
మొత్తం హ్యాండ్ వర్కే లేదు.
మీ డిజిటల్ ప్రింట్స్ ఉంటాయి కదా, అలా ఉంది.
అవునండి. అవును.
ఇదంతా హ్యాండ్ వర్క్ అండి, మొత్తం హ్యాండ్ వర్క్ చేశారు. ఇక్కడ మనకి గోల్డ్ పళ్ళు, మనకి మొడాల్ సిల్క్ వస్తుంది కదా, అలా వచ్చింది. తర్వాత బ్లౌజ్ ఇలా వస్తుంది. శారీ అంతా ఈ కలర్. 16,500.
500.
నెక్స్ట్ శారీ ఇప్పుడు మనం జార్జెట్కి వచ్చేసాం.
ఇది జార్జెట్ అండి. బనారస్.
ఇది కూడా బాగుంది. ఇది చాలా డిఫరెంట్గా ఉంది శారీ కదా.
అవునండి. ఇది కొత్తగా వచ్చిందండి. ఇదేంటంటే వీవింగ్ బూటాతో పాటు digital print.
Digital print. మనం Last time ఏదో డిజైన్ కొత్తగా చూపించాము, ఇంకా రాలేదు మార్కెట్లో అనుకుంటూ చూపించాము.
Digital print. అవును.
ఎలా ఉంది సేల్?
అది అయిపోయినాయండి.
అది అయిపోయి <laughs> ఆ రోజే అన్నాను నేను, చాలా కొత్త డిజైన్స్ అవి.
అవునండి. అవును. అవి అయిపోయినాయి.
వీడియోనా లేకపోతే ఎగ్జిబిషన్లో అయ్యాయి అంటారు?
లేదండి. వీడియోలోనే అయిపోయినాయి.
వీడియోలో అయిపోయాయి.
ఎగ్జిబిషన్‌కి వెళ్ళలేదు.
<laughs> అయ్యయ్యో.
తీసుకెళ్ళలేదు.
కానీ అవి ఎక్కడ రాలా. నేను తర్వాత ఇద్దరు ముగ్గురు షాప్స్ వాళ్ళు కూడా నాతో అన్నారు, చాలా బాగున్నాయి ఇంకా రాలేదు మేడం అన్నారు.
అవును. అవునండి. అవునండి.
అసలు నేను ఎందుకు వదిలేసానా అనుకున్నానండి, అయిపోయాక అడగడం అనమాట.
అలా.
అందుకే నచ్చింది నచ్చినట్టు కొనేసుకోవాలి.
అవును. నిజమే అండి.
<laughs> ఇది కూడా కొత్తదండి, రాలేదు.
అవునండి. కాదు.
ఇది రాలేదు. ప్లస్ మీరు అది బాందిని కూడా ఎక్కువ లేదు మార్కెట్లో.
లేదు.
ఇది ప్యూర్ జార్జెట్ వస్తుంది. బార్డర్లు వద్దు, మేము బార్డర్లు కట్టి విసిగిపోయాం అనుకునే వారికి ఇది ఒక బెస్ట్ అండి.
హ్మ్.
ఇదంతా కడవా బుట్టి స్టైల్ వచ్చింది.
ఇలా వచ్చేయండి.
మన బార్డర్ ఉండదు, పళ్ళు.
పళ్ళు. బ్లౌజు.
ఏమైనా శారీయా, చాలా బాగుంది.
బ్లౌజ్ హైలైట్ అండి.
బ్లౌజ్ హైలైట్.
చాలా.
ఇది మళ్ళీ ఏంటంటే మన ప్యూర్ జార్జెట్ మీద ఆల్ ఓవర్ వీవింగ్ కాబట్టి దీన్ని మళ్ళీ మనం ఎల్లో శారీకి దేనికైనా కూడా మ్యాచ్ చేసుకుని వేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
శారీ అంతా ఇలా వస్తుందండి. లోపల బుట్టి వచ్చి చక్కగా డిజిటల్ ప్రింట్, చాలా స్పెషల్గా ఉంది శారీ. ఇది ఎంతవరకు ఉంది?
12,000.
12,000లో ఉంది. ఇందులో కలర్స్కి వెళ్ళిపోదాం. ఈ కలర్ కూడా బాగుందండి, చాలా కొత్తగా ఉంది. మీకు నచ్చితే వీడియో కాల్లో మీరు తీసేసుకోవచ్చు. ఇక ఎగ్జిబిషన్స్ డేట్ కూడా చెప్పాను కదా, మళ్ళీ లాస్ట్లో కూడా మీకు చెప్తాను. 25th, 6th, 26th, 27th, 25, 26, 27 తేదీలలో మన ECILలో Spl exhibition ఉంటుంది.
27.
ఆ ఎగ్జిబిషన్కి వెళ్తే మీరు డైరెక్ట్ చూసి తీసుకోవచ్చు. ఇది కూడా బాగుందండి, మంచి ఆరెంజ్ కలర్, ఇప్పుడు ఫ్యాషన్ కదా, చక్కటి కలర్, చాలా బాగుంది శారీ.
అవును.
నెక్స్ట్ డిజైన్కి వెళ్దాం.
ఈ శారీస్ ఒకటి మీరు తీసుకున్నారు మేడం దీంట్లో,
నేనా
లైట్ కలరు, అవి ఎంత మంది అడిగారో నాకు అప్పుడు దొరకలేదు అసలు.
ఏవో కట్టేశారు.
మీరు కట్టేశారు, మీరు కట్టేసిన తర్వాత చాలా మంది అడిగారు, మళ్ళీ ఇప్పుడు వచ్చాయి ఇవి.
అయ్యో చాలా బాగుంది, కట్టేశాను, కరెక్టే గుర్తొచ్చింది.
అవును, గుర్తొచ్చింది, ఇప్పుడు వచ్చినాయి.
అప్పుడు అడిగితే ఇప్పుడు వచ్చాయండి. మిస్ చేయకుండా మీరు తీసేసుకోండి చక్కగా, ఎందుకంటే పట్టు బ్లౌజు కానీ కట్టుకున్నాక కూడా విజయ్ గారు చాలా లైట్ వెయిట్, హాయిగా అనిపించింది.
హాయ్, అవును,
కొన్ని కొన్ని చీరలు బరువు కట్టలేం.
కట్టలే. అవును,
చాలా బాగున్నాయండి ఈ శారీస్. మీకు నచ్చితే అప్పుడు అడిగిన వారు ఎవరైనా ఉంటే ఇప్పుడు మీరు తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
మంచి మెరూన్ కలర్ వచ్చింది, పట్టు బ్లౌజ్ వస్తుంది.
85.
85. ఒక్కొక్కసారి వెంటనే రావు, ఇంకా అయిపోయింది ఏదో అయిపోయింది, మళ్ళీ ఆ డిజైన్ దొరకదు.
అంతే దొరకదు.
ఇది కూడా చాలా బాగుందండి, మంచి కలర్. శారీస్ అయితే చాలా బాగున్నాయి విజయ్ గారు.
Thank you అండి.
అంటే ట్రిప్కి మీరు ఏం చేస్తారంటే చాలా కొత్తవి తెస్తున్నారు.
అవును,
రెగ్యులర్గా అందరూ కట్టినట్టు అలా కాకుండా చూడగానే విజయ శారీస్లో కొన్నాం అన్నట్టుగా అలా తీసుకొచ్చారు.
అవునండి, thank you madam.
మంచి బ్లాక్ వచ్చిందండి, floral print, zari border, silver zari border. ఈ కలర్ చాలా బాగుంది, నచ్చిన వాళ్ళు మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. కొంచెం కొత్తగా ఉంది కలర్, చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీస్. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం కదా.
కూర
ఇది కూడా కూల్గా వేసవికి తగినట్టుగా హాయిగా ఉంది.
అవునండి.
మిడిల్ డిజైన్ కానీ ఆ కంచి బార్డర్ ప్లస్ మన బ్లౌజ్ కూడా ఇలా కోరా బ్లౌజ్ వస్తుంది. చాలా బాగుందండి, కూల్గా ఉంది శారీ. ఎంతవరకు ఉంది మేడం ఇది?
7850.
7850లో బెస్ట్ శారీ నన్ను అడిగితే. ఎందుకంటే కోరా అనేటప్పటికి సాధారణంగా గోల్డ్ బుట్టి, సిల్వర్ బుట్టి కొంచెం ట్రెడిషనల్ లుక్లో ఉంటాయి. అలా కాకుండా ఇవి ఈవినింగ్ బర్త్డే పార్టీస్కి కానీ, కొంచెం ముఖ్యంగా 50+ వాళ్ళు కూడా హాయి కట్టుకోవచ్చు. నేను ఆల్రెడీ ఈ కోరాలు కడుతున్నా, అందుకోసమని ఏంటంటే మనం తీసుకునేది చిన్న బీడ్స్ వేసుకుని వెళ్తే చాలు, ప్లెజెంట్గా ఉంటుంది హాయిగా.
అవును, దీంట్లో కలర్
ఈ కలర్ కూడా చాలా బాగుంది. మీకు ఎన్ని 2 కలర్స్ ఉన్నాయి ఇందులో?
3 అండి, ఇది ఒకటి ఉంది.
అచ్చా, వేరే ఇంకా డార్క్ ఉన్నాయి, లైట్ అయితే 2 కలర్స్ అండి, రెండు బాగున్నాయి.
2 కలర్స్
రెండు కలర్స్ కూడా కొంచెం కొత్త కలర్స్లా ఉన్నాయి. నెక్స్ట్ ఇది కూడా బాగుంది, కొంచెం డార్క్ వచ్చింది. బార్డర్లో ఏంటంటే సిల్వర్ యాంటిక్లా ఇచ్చారు. ఇది కూడా బాగుంది. ఇది అంతే ధర అంటే అయినా పెరుగుతుంది అంతే.
సేమ్ ప్రైస్ సేమ్
చాలా బాగుంది. 7850లో బెస్ట్ శారీస్.
850.
నెక్స్ట్ మారింది మళ్ళీ. ఇది కూడా చాలా బాగుంది.
పట్టు
కోరాయి వస్తుందేమో కదా,
కాదండి, తస్సర్లా ఉంది.
కోరా కాదు, టస్సర్లా ఉంది కొంచెం, టస్సరే కానీ ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది.
తస్సర్ ప్రింట్ వచ్చి బార్డర్కి
చాలా బాగుంది. ఫ్లోరల్ బ్లౌజ్ నా దగ్గర ఒకటి ఉంది, వేరే చోట తీసుకున్నాను, ఉంది, అందుకే గమ్మని గుర్తుపట్టాను.
అండి. 7950.
అంతే, అది కూడా అంతే. చక్కగా నచ్చిన వారు తీసుకొచ్చండి. ఇవి బాగున్నాయి ఇవి కూడా, ఎందుకంటే కొంచెం లైట్ వెయిట్ ఉండి హాయిగా ఉంటాయి ఈ చీరలు కూడా. ఐరన్ చేసి పెట్టేసుకుంటే మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కట్టుకున్నా కూడా బాగుంటాయి, అంటే కంఫర్ట్గా అనిపిస్తాయి. నెక్స్ట్ శారీ కోరా వచ్చింది.
ఇది కూడా కోర అండి. కోరాలో ఇది లైట్ డిజిటల్ ప్రింట్
ఆ డిజిటల్ ప్రింట్ ప్లస్ బ్లౌజ్ కూడా చాలా బాగుంది.
బ్లౌజ్.
మీకు నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసేసుకోవచ్చు. ఇది అదే ధర ఏమైనా మారింది ఒకసారి చూడండి.
కాదండి, 7850 అంతే.
మంచి కలర్స్ బాగున్నాయి. ఫస్ట్ ఏంటంటే రెగ్యులర్గా కట్టే కలర్స్ కాదు, చాలా ఏమంటారంటే యూనిక్గా మనం కట్టుకుంటే అక్కడ ఖచ్చితంగా మనకు ఆ శారీ కలర్ వంక చూడాలి, అలా ఉన్నాయి. ఇది చూడండి ఎంత డిఫరెంట్గా ఉంది అసలు, ఎంత బాగుంది చీర.
కలర్
బ్యూటిఫుల్ శారీ అండి, చాలా చాలా బాగుంది. అంటే మిగతా బాగాలేదని కాదు కానీ ఇది కొంచెం కలర్ డిఫరెంట్గా వచ్చింది.
డిఫరెంట్గా
మిడిల్ డిజైన్ క్లాస్ లుక్లో ఉందండి శారీ. ఇది ఇలా వస్తుంది శారీ. ఇవన్నీ కూడా 7850లో ఉన్నాయి, బెస్ట్ ప్రైస్.
850
కోరా శారీస్, ప్యూర్ కోరా.
ప్యూర్ కూరలో వీవింగ్.
ఇది కూడా చక్కగా మిడిల్లో మనకి చెక్స్ తోటి వచ్చింది, బుటీ వచ్చింది, చిన్న బార్డర్. అటు ట్రెడిషనల్ లుక్ ఉంది, మళ్ళీ మనకి ఆర్గంజా ఫ్యాన్సీగా కూడా ఉంది. ఇది మళ్ళీ చినియా పట్టులో ఇచ్చారు బ్లౌజ్. ఎంత ఉంది మేడం ఇది?
95 అండి.
ఇందులో కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు స్పెషల్ ఎగ్జిబిషన్కి వస్తాయండి. ఈ నెల 25, 26, 27 తేదీలలో ECIL దగ్గర నియర్ రాధికా థియేటర్. ఈ 3 రోజులు, ఒకటి కాదు రెండు కాదు, 3 రోజుల పాటు స్పెషల్ ఎగ్జిబిషన్ ఉంటుంది. అంచేత ఒకరోజు పూర్తిగా బ్లౌజులకి రండి, నెక్స్ట్ డే వెళ్ళి చీరలు కొనుక్కోండి, అలా ప్లాన్ చేసుకోవచ్చు. ఒకరోజు అంటే కష్టం అవుతుందండి, ఏది డెసిషన్ తీసుకోవాలో ఏ చీర కొనాలో తెలియదు.
తెలియదు.
ఇది కూడా చాలా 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 అందంగా ఉంది చీర, చాలా బాగుందండి. ఇది ఏంటంటే టిష్యూ అండ్ మళ్ళీ కోర రెండు కలిపి ఇచ్చారు.
కూర
ఇప్పుడు బాగా కడుతున్నారండి పిల్లలు, బాగా కడుతున్నారు ఇలాంటి చీరలు. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఎంతవరకు ఉంటుంది ఒకసారి చూడండి.
7850.
7850 అంటే అలా తీసేసుకోవచ్చు, బెస్ట్ ప్రైస్. ఎందుకంటే కోర అండ్ తర్వాత మనకి టిష్యూ రెండు ఇచ్చారు చక్కగా ఫ్యాబ్రిక్.
టిష్యూ
ఇది ఫ్యూజన్ శారీ లాగా, మళ్ళీ మిడిల్లో డిజిటల్ ప్రింట్, బ్లౌజ్ ఏమో మళ్ళీ మనకు చక్కగా ఇట్లా చినియా పట్టు స్టైల్లో బ్లౌజ్ వస్తుంది.
పట్టు
ఈ కలర్ కూడా బాగుంది. ఇందులో మరొక కలర్ లావెండర్ కలర్, ఇది కూడా చాలా బాగుంది. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ శారీ టస్సర్ కోట.
తసరకోట
ఇంక ఇది ఈ మధ్యకాలంలో బాగా క్లిక్ అయిన శారీ కదా, చాలా బాగుంది.
సారీ
ప్యూర్ టస్సర్ కోట, ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది. బార్డర్ మళ్ళీ పట్టు బోర్డర్ స్టైల్ ఇచ్చారు, అదే పట్టులో బ్లౌజ్ వచ్చింది.
పట్టు బార్డర్ వచ్చింది.
చాలా బాగుంది. ఎంతవరకు ఉన్నాయి మేడం ఇవి?
75.
చాలా బాగున్నాయి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. కలర్స్ రెండు కూడా బాగున్నాయి, చాలా కొత్తగా ఉన్నాయి శారీస్ అన్నీ.
Thank you అండి.
అంటే ఈ మధ్యకాలంలో ఒకటే వెరైటీ అయిపోయి మార్కెట్కి నాకైనా సరే చెప్పాలంటే ఒక్కొక్కసారి అబ్బా ఏ చీరలు కదా అన్నట్టు అనిపిస్తుంది. కానీ ఇవాళ చూసిన వరకు కూడా ఆల్మోస్ట్ అన్నీ మీరు కొత్తవే తీసుకున్నారు.
Thank you అండి.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. అరే ఎగ్జిబిషన్కి వెళ్ళే కొనాలా మనకు ఉండవా అని అనుకోవాల్సిన అవసరం లేదండి, ఎవరికి ఆన్లైన్లో కావాలంటే వాళ్ళు కొనేసుకోవచ్చు.
కొనుక్కోవచ్చు.
ఇది కూడా చాలా బాగుందండి కదా, ఎంత బాగుందో జార్జెట్ శారీ.
చిన్న జార్జెట్ శారీ. అవునండి.
మళ్ళీ ఇదంతా వీవింగ్ వచ్చింది, ఎంబ్రాయిడరీ చేశారు.
ఎంబ్రాయిడరీ
చిన్న చిన్న కోడి పిల్లలు ఎంత బాగున్నాయో.
బ్లౌజ్.
బ్లౌజ్ కూడా కొంచెం మన బుట్టీతోటి చాలా చాలా బాగా వచ్చిందండి. చాలా కూల్గా మాకు ఈవినింగ్ పిల్లలు కట్టుకోవాలి, పిల్లలకు వచ్చాయి ఈ సారీ ఎక్కువగా 40 బిలోలో ఉండే వాళ్ళందరికీ కూడా, కొత్తగా పెళ్ళైన అమ్మాయి నుంచి అట్లా అందరికీ యూజ్ అవుతున్నాయి.
అవును. అవును.
ఎంతవరకు ఉందండి? ఎంత?
2200.
నేను మా అమ్మాయికి కొనుక్కుంటాను.
తీసుకోండి మేడం.
2200 అంటండి. మరి ఎలా మాంతం? ఎంత మంచి క్లాత్ ఇస్తున్నారు మేడం.
వస్తుంది.
స్కాలప్ బార్డరు.
Thank you అండి. అవును.
నాకు తగ్గింది అంటే అది ఒక రకమైన హ్యాపీ అండి. మా వాళ్ళు మంచిగా కొనుక్కుంటారు కదా.
అవును.
నిజంగానమ్మా ఇది చాలా చాలా బాగుంది. 2200కి నిజంగా చాలా చోట్ల కొన్ని కొన్ని చోట్ల బాధ వస్తుంది నాకు. సెమీలు అవన్నీ కూడా చూపించేసి రేట్లు చెప్పేస్తూ ఉంటే ఎంత బాధ కలుగుతుందో. సో ఇలా చూస్తే మాత్రం హ్యాపీ అనిపిస్తుంది. 2200 అంటే బెస్ట్గా ఇస్తున్నారు. Thank you.
Thank you అండి.
పిల్లలందరూ కొనుక్కోవచ్చు అనమాట. మీకు అమ్మాయి ఉందండి, మరి తీసుకోండి హాయిగా. నిజంగా 2200 అంటే ఈవినింగ్ వాళ్ళు చక్కగా ఎక్కడికైనా వెళ్ళినా కట్టుకోవడానికి బాగుంటుంది. ఈ కలర్ కూడా చాలా బాగుంది. బ్లౌజు మంచి చాలా బాగా ఇచ్చారు.
బ్లౌజ్ కూడా వర్క్ వచ్చింది.
క్లాత్ మంచిగా ఇచ్చారు.
అవునండి.
ఇది కూడా చాలా బాగుంది. జార్జెట్ సారీ. ఇది వర్క్ ఇలా వస్తుంది, మన పళ్ళు దగ్గర ఎక్కువ వస్తుంది, లోపలికి వెళ్ళేటప్పటికి హాఫ్ వస్తుంది. ఈవినింగ్ టైం అలా పిల్లలు కట్టుకుంటే చాలు కూల్గా.
చాలు.
Next lemon yellow, beautiful saris అండి. చాలా చాలా బాగున్నాయి ఇవి. అన్నింటికంటే ముందు ముఖ్యంగా ఆవిడ చెప్పిన ధర నాకు బాగా నచ్చింది. ధర కంటే కూడా ఆ ధరకి ఇంత మంచి క్వాలిటీ ఇస్తున్నారు, అది అంతే, అంతమించి ఏం లేదు. కానీ ఆ ధరకి అసలు ఈ క్వాలిటీ రాదు, మంచిగా ఇస్తున్నారు.
ఒక్క విషయం మేడం, దీంట్లో ఇదొక్క డిజైనే చూపించాను. దీంట్లో ఇంకా ఎలిఫెంట్స్ వచ్చి, తర్వాత ప్యారెట్ డిజైన్స్ వచ్చి ఇంకో 2 సెట్స్ ఉన్నాయి.
అచ్చా
అలా డిజైన్స్ కూడా ఉన్నాయి. ఎవరైనా కావాలంటే అవి కూడా నేను ఫోటోస్ పెడతాను.
అచ్చా, ఇది కాకుండా మీకు ఎలిఫెంట్ తర్వాత ఇంకోటి ఏంటన్నారు, ప్యారెట్స్ వచ్చి ఉందిటండి.
డిజైన్స్, ప్యారెట్
కలర్స్ ఇలాగే ఉంటాయి.
అది కూడా.
మీరు కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి, ఎన్ని కావాలి. ఇప్పుడు లాంగ్ ఫ్రాక్స్ కూడా ఇవి చాలా బాగుంటాయి.
అవును.
పైన వేసుకుని చక్కగా అలా కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
అవును.
ధర వచ్చి 2200 మాత్రమే.
2
క్లాత్ కూడా చాలా మనకి ప్యూర్లో వస్తాయి. 700 800 సారీ 8000 అలా ఆ ఫీల్లో ఉంది.
జార్జెట్. జార్జెట్. అవును.
చాలా బాగుంది. నెక్స్ట్ శారీస్ అండి. ఇది కూడా చాలా బాగుంది. కొంచెం క్రష్లో మనకి మెత్తగా వచ్చింది కదా, వచ్చి చక్కగా అక్కడక్కడ మళ్ళీ ఎంబ్రాయిడరీ వచ్చింది.
మెత్త క్లాత్ వచ్చింది.
దీనికి మళ్ళీ ఫ్యూజన్ శారీ, దీనికి మళ్ళీ ఏంటంటే కొంచెం టిష్యూ ఇచ్చారు. బార్డర్ అంతా ఇలా వస్తుంది. ఇవి కూడా ప్రస్తుతం బాగా ట్రెండింగ్లో ఉన్నాయి.
అవును.
బ్లౌజు ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్కి బార్డర్ వచ్చి ప్లెయిన్ వస్తుంది.
ప్లెయిన్
ఇది కూడా బాగుందండి. ఎంత?
335.
35లో చాలా బెస్ట్ ప్రైస్ అండి. 35లో చాలా బాగుంది, క్లాత్ కూడా బాగుంది. ఇది కూడా మంచి కలర్, లైట్ ఆనియన్ పింక్ కానీ అలా వస్తుంది, చాలా బాగుంది.
నెక్స్ట్ గ్రీన్, డిఫరెంట్ గ్రీన్ అండి, ఇంగ్లీష్ కలర్స్ ఉంటాయి కదా అట్లా. ఇది కూడా చాలా బాగుంది. ఏదైనా అంటే ఇప్పుడు ఎగ్జిబిషన్ కంటూ మీరు వెళ్తే ఇప్పుడు మనం 2200లో ఎంత మంచి శారీస్ చూస్తాం, ఆ ధర నుంచి స్టార్ట్ చేస్తే మీకు 15, 20, 25 ఆ రేంజ్ వరకు ఉంటాయి. అంటే మీరు ఏ బడ్జెట్ ఎవరు ఏది అనుకుంటే ఆ బడ్జెట్ ప్రకారం తీసుకోవచ్చు. క్వాలిటీ బాగుంటుందండి. విజయ్ గారి దగ్గర నా చీరలు చాలా ఉన్నాయి, ఆవిడ కొన్ని నాకు గిఫ్ట్గా కూడా ఇచ్చారు. ఆ విషయంలో thanks చెప్పాలి.
అయ్యో!
కొంతమంది అంటూ ఉంటారు మీకు వీడియోకి చీర ఇస్తారా అని, అలా ఇవ్వరు. నచ్చిన చీర ఏదైనా బాగుందంటే అందులో ఎక్కువ ముందు ఈవిడ ఉంటారు మిగతా వాళ్ళతో పోల్చుకుంటే. అలాగే నాగోళ్ళు లక్ష్మి వీళ్ళిద్దరూ కూడా చీర బాగుంది అని అనగానే నాకు చాలా చక్కగా వాళ్ళు ఇస్తారు, వద్దండి అన్నా కూడా వినిపించుకోరు. బాగుంటాయండి, కలెక్షన్ బాగుంటాయి. సో ఏంటంటే మనకి నేను చాలా చీరలు కట్టున్నాను కాబట్టి ఆ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. ప్రతిదీ కూడా చీర లెంత్ విడ్త్ బాగుంటుందండి. లోపల కుచ్చులు కూడా చక్కగా మనకి ఇంత లోపలికి వెళ్తాయి, అంటే హైట్ ఉన్నా పొడుగున్నా సరిపోతుంది. తక్కువలోనే ఒక 2500 ఇలా ముట్టుకుంటే ఆ చీర కూడా ఎంతో రేటు ఉండదు, క్వాలిటీ బాగుంటుంది. ఒకసారి మీరు విజిట్ చేయండి, బ్లౌజులను కాకుండా వచ్చి చీరలు కూడా చూడండి, మీకు నచ్చింది మీరు తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ శారీస్ అన్నిటితో పాటు స్పెషల్ ఎగ్జిబిషన్ మీకు 25, 26, 27 తేదీలలో ECIL రాధికా థియేటర్ నియర్లో ఉన్న NSIC business and marketing conference hall, కరెక్ట్గా చెప్పాను కదా,
ఏ NS ఆ! కరెక్ట్ చెప్పారండి.
ఆ హాల్లో జరుగుతుందండి. ఒకటి కాదు, రెండు కాదు, 3 రోజుల పాటు ఉంటుంది. మీరు చక్కగా వెళ్ళి మీకు నచ్చింది మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. నేను ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్గా కూడా వీళ్ళు బ్లౌజులే పెడుతున్నానండి. ఈ మధ్యన ఎవరు మా ఇంటికి వచ్చినా కూడా 350 నుంచి 500లో పెట్టుకున్నాను. చక్కగా ఇస్తే కుట్టించుకుంటారు కూడా హాయిగా.
అవును. అవును.
అలా కూడా మీరు పెళ్ళిళ్ళలో ప్లాన్ చేసుకోవచ్చండి. ఒక 500-600లోనే అనుకున్నాం అనుకున్నవారు చీరల కంటే కూడా అలాంటి బ్లౌజులు ప్లాన్ చేసుకుంటే వాళ్ళకి యూజ్ అవుతుంది. ఇది కూడా చాలా బాగుంది
పిచ్వాయి డిజైన్.
కదా, ఈ కలర్ కూడా బాగుంది. నెక్స్ట్ కలర్, ఇవి చాలా బాగున్నాయి. పిచ్చివాయిలా వచ్చింది చక్కగా, ఇదంతా కూడా స్కాలప్ చేశారు, చాలా బాగుందండి.
పిచ్వాయి 500.
3500లో వచ్చేస్తాయి. 3500లో మనకి ఈ శారీస్ వస్తాయండి. కలర్స్ చాలా బాగున్నాయి. మీకు ఏదైనా నచ్చింది ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇది ఒక కలర్, మళ్ళీ డిజైన్ ఈ పిచ్చివాయి బాగుంది కదా, ఆ ఫ్లవర్స్ కంటే కూడా ఇది చాలా అందంగా ఉంది.
అవును. ఇది బావుంది.
అంటే అది బాగుందండి, మీకు ఏది నచ్చితే అది. కానీ నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది.
ఇది వేరే డిజైన్.
ఇందులో 2-3 రకాల డిజైన్స్ ఉన్నాయి.
ఉన్నాయి.
ఇది మళ్ళీ కొంగల డిజైన్, బార్డర్లోనే కొంచెం మనకి చేంజ్ అవుతుంది. అక్కడక్కడ చక్కగా ఎంబ్రాయిడరీ బూటీ వస్తుంది. లోపల కూడా హాఫ్ వస్తుందండి. ప్లెయిన్ బ్లౌజ్ మీకు ఇలా వస్తుంది శారీ అంతా. ఇప్పుడు పిల్లలు బాగా కడుతున్నారు పార్టీ వేర్గా, పిల్లలకు కావాలంటే తీసుకోవచ్చు. ఇది కూడా బాగుంది. ఇవి 3500కి వస్తాయి.
500.
నెక్స్ట్ కలర్, కలర్స్ బాగున్నాయండి. అంటే చాయిస్ ఉంది, బార్డర్లో మనకి నచ్చిన డిజైన్కి వెళ్ళచ్చు.
అవును. ఏదైనా కలర్.
నెక్స్ట్ శారీ, ఇది కూడా బాగుంది. బ్యూటిఫుల్ శారీస్ అండి. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. నెక్స్ట్ దానికి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఇది కొంచెం స్పెషల్గా కనిపిస్తుంది
అవునండి. క్లాత్ కూడా ఇది న్యూ క్లాత్ అండి.
కదా, న్యూ క్లాత్ ఇది.
క్లాత్ అది కాదు.
మన కోరా కాదు, అలానే ఆర్గంజా కాదు, కొంచెం లైట్గా టిష్యూలో మెరుస్తూ ఉంది.
అవును.
క్లాత్ కూడా బాగుంది.
అవును. బాగుంది.
అంటే కుచ్చులు కూడా బాగానే వస్తాయండి మనకి, కోరాలాగా నిలబడిపోదు, బాగానే ఉంది.
కాదు.
ఇది పళ్ళు, బార్డర్ అంతా ఏంటంటే పీటా వర్క్ స్టైల్లో చేసుకుంటూ వచ్చారు.
పీటా వర్క్.
ఎంత ఉంది మేడం ఇది? సచ్
5500.
5500లో బాగుందండి ఈ శారీ. చీర అంతా ఇలా వస్తుంది, అది బ్లౌజ్.
ఇది బ్లౌజ్.
పళ్ళులో హెవీ వర్క్ ఇచ్చారు, కలర్ బాగుంది. నెక్స్ట్ సేమ్ దాంట్లోనే ఇది ఒక కలర్, బోర్డర్ అంతా పీటా వర్క్ ఇచ్చారు, పళ్ళులో ఎక్కువ రిచ్గా వర్క్ వచ్చింది. తర్వాత బ్లౌజ్ అంతా ఇలా ఫ్లోరల్, శారీ అంతా ఇలా వస్తుంది. 5500 వరకు ఉన్నాయి.
500.
నెక్స్ట్ కలర్, ఇది కూడా బాగుంది. క్లాత్ భలే తమాషాగా ఉందండి కదా, బాగుంది, మంచిగా ఉంది.
అవునండి. అవును.
అలానే పెద్ద ట్రాన్స్పరెంట్గా కూడా లేదు.
లేదు.
వర్క్ శారీస్ కడతాం అనుకునే వాళ్ళు ఏ వయసు వాళ్ళైనా కట్టచ్చు. నెక్స్ట్ బ్లాక్, బ్లాక్ అసలు చాలా చాలా బాగుంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి, మనం మామూలుగా వీడియో ద్వారా మీరు ఇవేమీ ఎగ్జిబిషన్కి ఇంకా వేరే స్టాక్ ఉంటుంది ఇవే వెరైటీలో, ఈలోగా కావాలనుకునేవారు మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మంచి మెరూన్ చీరలు ఈరోజు చూపించిన అన్నీ కూడా చాలా బాగున్నాయి. అన్నిటికంటే కూడా నాకు బాగా నచ్చినవి ఈసారి బడ్జెట్ రేంజ్తో పాటు అవి బాగున్నాయి. జార్జెట్లో కొత్తగా వచ్చింది అదొకటి.
జార్జెట్. అవును.
తర్వాత మనకి బాందినీలో పట్టు 12 ఒకటి 16 ఒకటి చాలా బాగున్నాయండి. అంటే అవి ప్యూర్ వస్తాయి మీకు, డైరెక్ట్ రాజస్థాన్ నుంచి తను వెళ్ళి పర్చేజ్ చేసి తీసుకొచ్చారు. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇక ఇటువంటి శారీస్ అన్నిటితోటి 25, 26, 27 తేదీలలో ECIL Radhika theatre దగ్గర విజయ శారీస్ వారి స్పెషల్ ఎగ్జిబిషన్ ఉంటుంది. వెన్యూ వచ్చి NSIC business and marketing conference హాల్లో జరుగుతుంది. ఈ అవకాశాన్ని మీరు తప్పకుండా ఉపయోగించుకోండి. Thank you Vijay గారు, thank you so much.
Thank you అండి. Thank you.